ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేసిన కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి. సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గంలో 17 మంది బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ధర్మవరం శాసనసభ్యులు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి పంపిణీ చేశారు.
You Nagarjuna.
ఎంత అమౌంట్?
You Nagarjuna 90,000 రూపాయలు.
ఉప్పర నాగరాజు. ఏమేడు హీరో?
ఎస్ శ్రీనివాసులు.
సర్జరీ అయింది సార్, మా యాక్సిడెంట్ అయింది.
యాక్సిడెంట్లోనా? ఎవడ దగ్గరనా? ఎక్కడ చూపించుకున్నావు?
మా బెంగళూరు సార్, బాప్టిస్ట్ హాస్పిటల్, అనంతపూర్లో సార్.
ఏడ జరిగింది యాక్సిడెంట్? మోటార్ సైకిల్ వస్తుంటవా? ఇబ్బంది ఏం లేదా? జాయ ఏమైనా పక్కకు పోయిందా?
ఇది సైడ్ పోయింటే ఇంకా ఉన్నాయి సార్, ఇవి తీసేయాలి సార్ పిన్నులు.
ఓకే తీసుకో 90,000.
ఎస్ శ్రీనివాసులు 46,000 రూపాయలు.
సాకే శ్రీనివాసులు ఏమైనావా?
డి రామ్మోహన్.
ఏడబడింటివి? ఇంటికాడ పైకి వచ్చింటి కదా. ఏడవంటివే?
మరుసటి పోయింటే వస్తుంటే
అవునవును, ఆ రోజు ఇంటికి వచ్చింటి కదా. బాగాలేదు, బాగానే ఉందా ఇప్పుడు?
వచ్చింది.
నువ్వు ఫిజియోథెరపీ చేయించుకోవాలి బాగా. యాక్సిడెంట్ కేసులలో ఫిజియోథెరపీ వాడు కాళ్ళు చేతులు ఇట్లా అన్నీ నీట్గా బెండ్ చేస్తా అంటాడు, లేకుంటే ఇవన్నీ ఇట్లా పట్టేస్తాయి.
చేత్తో చేస్తున్నారు, ఎక్సర్సైజ్ చేస్తున్నారు,
చేత్తోనే ఇట్లా ఎక్సర్సైజ్ అదే ఫిజియోథెరపీ అంటే చేయించుకుంటారమ్మా.
చేస్తున్నారు చేస్తున్నారు.
ఎన్ని రోజులు? వారానికి ఒకసారా?
ఇంట్లోనే రోజు చేస్తున్నారు.
ఎవరు? భార్యలో వాళ్ళని పిలిపించేసి ఆ ఎక్సర్సైజ్ ఏదో చూపిస్తాడు, అట్లయితేనే ఫ్రీగా అయ్యేది.
అబ్బాయి వాళ్ళు వాళ్ళు ఒకటి 10 రోజులు 15 రోజులు చేసి పెట్టారు ఫస్ట్, ఇంట్లో చేస్తున్నారు. మళ్ళీ రేపు హాస్పిటల్కి వెళ్ళారు, చెకప్కి వెళ్తారు.
నొప్పులా ఉంటాయి, ఇంకా ఏడన్నా చిన్న చిన్నవన్నీ ఉంటాయి కదా. ఎంత 3 నెలల పైకి అయిపోయింది కదా, 5 నెలలు అయిందా?
5 నెలలు అవుతుంది.
సరే 46,000.
డి రామ్మోహన్ 40,000 రూపాయలు.
ఏమండి
ఇదే సర్జరీ జరిగింది ఇంటి దగ్గర మిద్ది పై నుంచి పడి.
ఏమేంటి బెల్లారి పని పోతాంటావా?
లేదు, కీయలం.
ఏ హరికృష్ణ.
40,000 బాగానే ఉందా ఇప్పుడు?
జె హరికృష్ణ 1,00,000 రూపాయలు.
ఏమేంటి హరి?
ఇది హార్ట్ ఆపరేషన్ అయింది, గాల్ బార్డర్ది ఆపరేషన్ అయింది.
శిరీష.
జీ అంటే జింక జగ్గానా?
జగ్గా వచ్చి మీరు కలిసి ఆ రోజు పైన వెళ్ళలేకపోతుంది మీరు.
రాయపటాన్ని నేను వచ్చింది.
తీసుకో.
మీకోసం కృషి చేస్తాను, కంపల్సరీ గెలిపిస్తాను. మెయిన్ బజారు నేను చేపట్టంతా నేను ఇన్ఛార్జ్ తీసుకొని చేస్తాను.
Thank you. బాగా ఇప్పుడేం బాగానే ఉంది కదా?
బాగుంది. అందుకే అంటే 6 months అయ్యా ఆపరేషన్ చేయించుకోండి, చేస్తాను. నేను మీ నాయన ఉన్నప్పుడు చేస్తాను, మీకు చేస్తాను. Okay, దోస్త్.
Thank you. ఈశ్వరుడే
శిరీష 52,000 రూపాయలు.
కూర్చో. బండి శిరీష భార్యనా?
జరిగింది సార్.
ఏమైందా?
డెలివరీ టైంలో స్ట్రక్ అయిపోయి మధ్యలో బాబు ట్రీట్మెంట్ స్టార్ట్.
బాబు పుట్టినాడా?
ఎన్ శైలజ.
బాగానే ఉన్నాడా?
బాగానే ఉన్నాను సార్.
హెల్తీగానే ఉన్నాడా?
హెల్తీగా ఉన్నాను సార్.
52,000 తీసుకో.
ఎన్ శైలజ 40,000 రూపాయలు.
ఏమైంది తల్లి?
ట్రైన్ నుంచి కింద పడ్డాను సార్.
అదేంది?
ట్రైన్ నుంచి
రామచంద్రారెడ్డి.
రన్నింగ్ ట్రైన్ నుంచి పడింది సార్.
ఏ ఉండు కొద్దిసేపు.
రన్నింగ్ ట్రైన్ నుంచి పడి
ఎందుకు మధ్యలోంచి దిగాలని చూసినావా?
తెలియదు.
తెలియక దొబ్బినారు ఎవరన్నా?
ఎవరో లేదు సార్, అది ట్రైన్ వేరే రూట్ వెళ్ళిపోయింటే బాబా టెన్షన్ పడి దిగాలని స్టేషన్లో నుంచి దిగేసాను.
స్టేషన్లో దిగినావా?
రన్నింగ్ చిన్నగా పోతున్నది
స్టేషన్లోనే పన్నావా? ధర్మవరం స్టేషన్లోనా?
కాదు సార్, తిరుగుతాను తమిళనాడు.
లేదు, తిరుత్తణి.
తిరుత్తనికా? ఏ ఊరు పోతాంటివే? మద్రాస్ పోతాంటివా?
లేదు, ధర్మవరం రావాలని కాకినాడ నుంచి తిరుపతికి వచ్చి ధర్మవరం రావాలని.
యాడ నుంచి వస్తాంటివి? ఎందుకు కాకినాడ నుంచి డైరెక్ట్ ట్రైన్ ఉంది కదా?
బీటెక్ సీట్ వచ్చింది సార్. బీటెక్లో సీట్ వచ్చింది
ఎక్కడొచ్చింది?
జేఎన్టీ.
కాకినాడలో.
కాకినాడ జేఎన్టీలో. ఆ నుంచి ఎందుకు వచ్చినావు? డైరెక్ట్ ట్రైనే ఉంది కదా.
అప్పుడు లేదు సార్, డైరెక్ట్ ట్రైన్ ఉంది కానీ అది ఏసీ అనేసి ఇవ్వలేదు సార్ టికెట్.
లేదా? అదేంది, అన్నీ ఉంటాయి, అన్ని కంపార్ట్మెంట్స్ ఉంటాయి కదా. ఇప్పుడు ఏం చదువుతున్నా?
BTech sir,
చదువుతున్నావా? ఏ year?
second year.
Second year. ఎక్కడ? కాకినాడ.
పోలేదు కాలేజ్కి అయితే పోలేదు సార్.
మానేసినావా?
1 year rest తీసుకున్నాను డాక్టర్.
అదే ఇప్పుడేం బాగానే ఉన్నావు కదా తల్లి.
బాగున్నాను.
చూడు, అనవసరం చైన్ లాగింట్ అయిపోయేది కదా. దానికి ఏంటి పోతే ఏదో కొద్ది ఫైన్ ఉంటుంది, కట్టేసాను. రన్నింగ్ ట్రైన్స్ చాలా డేంజర్ నాన్న, ఇంకా మధ్యలో పడాలే.